రాశి వార ఫలితాలు. మేషరాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈ వారం పనులు విజయం సాధిస్తారు. పలుకుబడి పెరుగుతుంది. రావాల్సిన డబ్బు అంది అవసరాలు తీరతాయి. చిన్ననాటి మిత్రులను కలుసుకుని ఉత్సాహంగా గడుపుతారు. ఇల్లు, వాహనాలు కొంటారు. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. వ్యాపారాలు విస్తరిస్తారు. లాభాలు మంచిగా ఉంటాయి. ఉద్యోగులకు ఉన్నత స్థితి దక్కుతుంది. కళాకారులకు ఉత్సాహం ఉరకలేస్తుంది. వారం చివరిలో వృధా ఖర్చులు మరియు కుటుంబంలో ఒత్తిడులు ఉంటాయి. ఈ రాశివారికి లేత ఆకుపచ్చ, నేరేడు రంగులు కలిసి వస్తాయి. ఈ రాశివారు గణేష అష్టక్ పఠించడం మంచిది. వృషభ రాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈ వారం అనుకున్న ఆదాయం సమకూరక కొంత ఇబ్బంది తప్పదు. పనులు ముందుకు సాగవు. ఆలోచనలు కలిసి రావు. కుటుంబ సభ్యులతో అకారణంగా వివాదాలు నెలకొంటాయి. ఆరోగ్యం మందగిస్తుంది. విద్యార్థులు, నిరుద్యోగులపై ఒత్తిడులు పెరుగుతాయి. వ్యాపార లావాదేవీలు స్వల్పంగానే లాభిస్తాయి. ఉద్యోగులకు బాధ్యతలు పెరుగుతాయి. రాజకీయవేత్తలకు సమస్యలు ఎదురవుతాయి. వారం చివరిలో శుభవార్తలు వింటారు. వాహన యోగం ఉంటుంది. ఈ రాశివారికి గులాబీ, పసుపు రంగులు కలిసి వస్తాయి. ఈ రాశివారు ఈ వారము శివాష్టకం పఠించడం మంచిది. మిథున రాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈ వారం ప్రారంభంలో కొన్ని సమస్యలు ఛేదిస్తాయి. ఈ రాశి వారికి ఈ వారం ప్రారంభంలో కొన్ని సమస్యలు వేధిస్తాయి. అయినా ఆత్మవిశ్వాసం, పట్టుదలతో వాటిని అధిగమించి ముందుకు సాగుతారు. విద్యార్థుల సత్తా చాటుకునేందుకు తగిన సమయం ఈ వారం. వివాహాది శుభకార్యాల గురించి చర్చిస్తారు. అలాగే వ్యాపారాలు విస్తరిస్తారు. ఉద్యోగులకు విధుల్లో చిక్కులు తొలగుతాయి. రాజకీయవేత్తలకు అనుకూల సమయం ఈ వారం. వారం చివరిలో మానసిక అశాంతి కలుగును. ఈ రాశి వారికి ఈ వారం నీలము, నేరేడు రంగులు కలిసి వస్తాయి. ఈ రాశివారు ఈ వారం ఆంజనేయ దండకం పఠించడం మంచిది. కర్కటక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈ వారం రుణబాధలు తొలగి ఊరట లభిస్తుంది. పనులు అనుకున్న విధంగా సాగుతాయి. ఆస్తి వివాదాలు తీరి ఉపశమనం లభిస్తుంది. శుభకార్యాలకు డబ్బు వెచ్చిస్తారు. ప్రత్యర్థులు మిత్రులుగా మారుతారు. ఒక ప్రకటన నిరుద్యోగులను ఆకట్టుకుంటుంది. వ్యాపారాల్లో కొత్త పెట్టుబడులు సమకూరుతాయి. ఉద్యోగులకు సంతోషకరమైన సమాచారం అందుతుంది. రాజకీయవేత్తలకు సన్మానాలు జరుగుతాయి. వారం మధ్యలో వృధా ఖర్చులు ఉంటాయి. ఈ రాశివారికి ఈ వారం ఆకుపచ్చ, తెలుపు రంగులు కలిసి వస్తాయి. ఈ రాశివారు కనకధార స్తోత్రం పఠించడం మంచిది. సింహరాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈ వారం అదనపు రాబడి దక్కి ఉత్సాహంగా ఉంటారు. కార్యక్రమాలు సజావుగా సాగుతాయి. ఆప్తుల నుంచి ముఖ్య సమాచారం అందుతుంది. నిరుద్యోగులు శుభవార్తలు వింటారు. అలాగే వాహన యోగము ఉంటుంది. చర్చలు సఫలం అవుతాయి. అట్లాగే ఒక సంఘటన ఆకట్టుకుంటుంది. వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. ఉద్యోగులకు ఇంక్రిమెంట్లు రాగలవు. కళాకారులకు సత్కారాలు ఉంటాయి. వారం ప్రారంభంలో ఖర్చులు అధికము. అలాగే కుటుంబ సమస్యలు. ఈ రాశివారికి లేత పసుపు, తెలుపు రంగులు కలిసి వస్తాయి. ఈ రాశివారు అన్నపూర్ణాష్టకం పఠించడం మంచిది.
కన్యారాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈ వారం కొత్త విషయాలు తెలుస్తాయి. ప్రతిభను చాటుకుంటారు. మీ అభిప్రాయాలు కుటుంబ సభ్యులు గౌరవిస్తారు. ఆదాయం గతంతో పోలిస్తే మెరుగుపడుతుంది. వ్యవహారాలు సాఫీగా సాగుతాయి. వాహనాలు, భూములు కొనుగోలు చేస్తారు. వ్యాపారాల్లో ఆశించిన లాభాలు కలుగుతాయి. ఉద్యోగులకు ఉన్నతమైన పోస్టులు దక్కుతాయి. రాజకీయవేత్తలకు ఈ వారం సంతోషకరమైన సమాచారం అందుతుంది. వారం మధ్యలో ఖర్చులు, స్వల్ప అనారోగ్యం కలుగుతాయి. ఈ రాశివారికి గులాబీ, నేరేడు రంగులు కలిసి వస్తాయి. ఈ రాశివారు ఆవు పాల పొంగలి ఇష్టదైవానికి సమర్పించండి. ఈ రాశివారు ఆవు పాల పొంగలి ఇష్టదైవానికి సమర్పించడం వల్ల పనులు జరుగుతాయని చెప్పవచ్చు. తులరాశి ఫలితాలు. ఈ రాశివారు ఈ వారం ముఖ్యమైన కార్యక్రమాలు పూర్తి చేస్తారు. ఆత్మీయుల నుంచి శుభవార్తలు వింటారు. మీ సమర్థత, నైపుణ్యం వెలుగులోకి వస్తాయి. విద్యార్థులకు నూతన ఉత్సాహంతో ఉంటారు. ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి. వ్యాపారంలో కొత్త భాగస్వాములు చేరుతారు. ఉద్యోగులకు విధుల్లో అనుకూల వాతావరణము ఉంటుంది. రాజకీయవేత్తలకు పదవీ యోగము ఉంటుంది. వారం మధ్యలో శ్రమ తప్పదు. ఈ రాశి వారికి గులాబీ, ఎరుపు రంగులు కలిసి వస్తాయి. ఈ రాశివారు విష్ణు సహస్రనామ పారాయణం చేయటం మంచిది. వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈ వారం పట్టింది బంగారంగా ఉంటుంది. కార్యశూరులై అనుకున్న పనులు పూర్తి చేస్తారు. ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. ప్రముఖుల నుంచి కీలక సమాచారం అందుతుంది. వాహనాలు, భూములు కొంటారు. వివాదాల పరిష్కారంలో చొరవ చూపుతారు. అత్యంత ముఖ్య ఆహ్వానం అందుతుంది. వ్యాపారాలు విస్తరిస్తారు. ఉద్యోగులకు ఉన్నత స్థితి దక్కుతుంది. రాజకీయవేత్తల కృషి ఫలిస్తుంది. వారం ప్రారంభంలో అనారోగ్యము మరియు ధనవ్యయము ఉంటాయి. ఈ రాశివారు ఎరుపు, లేత గులాబీ రంగులు ధరించడం మంచిది. అలాగే గణేశ అష్టకం పఠించడం మంచిది. ధనుసు రాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈ వారం కొన్ని కార్యక్రమాలను నిదానంగా పూర్తి చేస్తారు. స్థిరాస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. వాహనాలు కొంటారు. ప్రముఖులు పరిచయం అవుతారు. గతంలోని కొన్ని సంఘటనలు గుర్తుకు తెచ్చుకుంటారు. వ్యాపారాలు లాభాల దిశగా సాగుతాయి. ఉద్యోగులకు హోదాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. కళాకారులు పోగొట్టుకున్న అవకాశాలు తిరిగి పొందుతారు. వారం చివరిలో సోదరులతో విభేదాలు మరియు ఆరోగ్య సమస్యలు ఉంటాయి. ఈ రాశి వారికి నేరేడు, గులాబీ రంగులు కలిసి వస్తాయి. అలాగే ఈ రాశివారు దేవి స్తోత్రాలు పఠించడం మంచిది. మకర రాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈ వారం ప్రారంభంలో కొద్దిపాటి చీకాకులు, పనుల్లో జాప్యం ఉంటాయి. ఆర్థికపరమైన సమస్యలు తీరతాయి. మీలో దాగి ఉన్న నైపుణ్యం వెలుగులోకి వస్తుంది. విద్యార్థులు, నిరుద్యోగులకు కొత్త ఆశలు చిగురిస్తాయి. వాహన యోగం, వ్యాపారంలో చీకాకులు తొలగుతాయి. ఉద్యోగులకు ఊరట కలిగించే సమాచారం అందుతుంది. పారిశ్రామికవేత్తలకు సన్మానాలు జరుగుతాయి. వారం చివరిలో ధన వ్యయము, అనారోగ్యం ఉండును. ఈ రాశి వారికి లేత నీలం, పసుపు రంగులు కలిసి వస్తాయి. ఈ రాశివారు ఆవు నేతితో గణేశుని వద్ద దీపం వెలిగించండి.
కుంభరాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈ వారం పనులు కొంత నెమ్మదించిన పూర్తి కాగలవు. ఆర్థిక విషయాలు సంతృప్తికరంగా ఉంటాయి. సన్నిహితులతో ఉత్సాహంగా గడుపుతారు. వాహన యోగం ఉంటుంది. చర్చలు సఫలం అవుతాయి. తీర్థయాత్రలు చేస్తారు. వ్యాపారాల్లో పెట్టుబడులు అందుతాయి. ఉద్యోగులకు మంచి గుర్తింపు రాగలదు. కళాకారులకు సత్కారాలు జరుగుతాయి. వారం మధ్యలో వృధా ఖర్చులు ఉంటాయి. ఈ రాశి వారికి ఆకుపచ్చ, పసుపు రంగులు కలిసి వస్తాయి. ఈ రాశివారు శివ పంచాక్షరి పఠించడం మంచిది. మీనరాశి ఫలితాలు. ఈ రాశివారు ఈ వారం ఎటువంటి సమస్యనైనా అవలీలుగా పరిష్కరించుకుంటారు. ఆత్మస్థౌర్యం పెరుగుతుంది. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. వ్యాపార లావాదేవీలు పుంజుకుంటాయి. ఉద్యోగులకు చిక్కులు తొలగుతాయి. పారిశ్రామికవేత్తలకు ఆహ్వానాలు అందుతాయి. వారం ప్రారంభంలో ఖర్చులు తప్పవు. ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. ఈ రాశి వారికి నేరేడు, నీలం రంగులు కలిసి వస్తాయి. ఈ రాశివారు నవగ్రహ స్తోత్రం పఠించడం అనేది మంచిదని చెప్పవచ్చు.